హాయ్ అండి. లాస్ట్ టైం నేను తీపి బోండాలు చేశాననేసి ఒక వీడియో పెట్టాను కదా! ఆ వీడియోకి ఒక సిస్టర్ కామెంట్ చేసి, అక్క ఒకసారి రెసిపీ చెప్పండి అనేసి అన్నారు. అందుకని నేను మళ్ళీ ఒకసారి చేస్తున్నాను అనమాట. ఒక కప్పు అయితే బెల్లం తీసుకోవాలి. సగం కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరిగేటట్లుగా చూసుకుంటే చాలు. సో నేనైతే బెల్లం కరిగేంత వరకు ఇలాగ చేసేసుకున్నాను. నేనండి గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి సోడా, ఇలాచి పౌడరు, కొంచెంగా సాల్ట్ వేసేసుకొని అన్నీ మంచిగా కలిపేటట్టుగా మనం కరిగించుకున్నటువంటి బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది అని అనుకుంటే కొంచెం కొంచెంగా నార్మల్ వాటర్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలాగ మంచిగా కలుపుకోవాలి. మేము కొత్తగా వచ్చిన తర్వాతకి హోలీకి ముందు రోజైతే ఈ బోండాలు అయితే చేశానండి. మన ఇంటికి ఎవరో ఒకరు ఇరుగు పొరుగు వాళ్ళు వస్తారు కదా, అందుకోసమే. సో ఇంకా ఒక టూ అవర్స్ కోసం పక్కన పెట్టేశాను. తర్వాత చూడండి ఎంత బాగా పొంగిందో, ఇలాగ పొంగాలన్నమాట. సో ఇంకా కడాయిలో మంచి నూనె వేసేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఇలాగ చిన్న చిన్న బోండాల్లాగా వేసుకుంటే చాలు. చూడండి వేయంగానే ఎంత బాగా పైకి పొంగొచ్చాయో. ఇలాగ చేస్తే చాలా పర్ఫెక్ట్గా అయ్యాయి అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇది మైదాతో చేసినది కాదు కదా, గోధుమ పిండి అలాగే బెల్లం కాబట్టి మంచిగా హెల్దీ కూడా చాలా బాగుంటుంది.